Hi friends, welcome to my channel babykitchen. మనం చేసుకునే వంట రోజు దొండకాయ మసాలా కర్రీ. ఇట్లా నాలుగు ముక్కలుగా వచ్చేటట్టు దొండకాయ కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సినవి కారం, కస్తూరి మేతి, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా, కొబ్బరి పౌడర్, పసుపు, అల్లం పేస్ట్, నువ్వులు, కరివేపాకు, ఉల్లిగడ్డ, నానబెట్టుకున్న చింతపండు, కొత్తిమీర. వెలిగించి బాండి పెట్టుకుందాము. బాండీలో ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్ వేడి ఎక్కగానే ఆనియన్స్ వేయించి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ వేయించుకుందాం కాసేపు. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి ఫ్రెండ్స్. ఇది మనము మిక్సీ చేసుకోవాలి. దీనికి మసాలా పట్టుకోవడానికి ఆనియన్స్ వేసిన పచ్చి వాసన రాకుండా ఆనియన్స్ వేయించేసి మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏమొద్దు ఫ్రెండ్స్, మా మామూలుగా పచ్చి వాసన రాకుండా వేయించుకుందాం అంతే. వేయించేసుకొని బౌల్లో తీసుకుందాము, మిక్సీ చేద్దాం. ఉల్లిగడ్డ తీసేసినాం కదా ఫ్రెండ్స్, ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం మనము, ఎందుకంటే దొండకాయ మగ్గాలి కదా. మనం కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, దీంట్లో వేసేసుకుందాం. దొండకాయలు మగ్గాలి ఫ్రెండ్స్ ఇవి. నూనెలా కొంచెం మగ్గితే ఇది బాగా మగ్గాలి ఫ్రెండ్స్ దొండకాయ. మనం దొండకాయ మగ్గే వరకు మనం మిక్సీ చేసుకుందాం. మసాలా అంతా పట్టుకుందాం మిక్సీలో. మనము ఇందాక ఉల్లిగడ్డల్ని మనం పచ్చివాసన రాకుండా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. దీంట్లో మనము ఉల్లిగడ్డ, నానబెట్టుకున్న చింతపండు, కొబ్బరి పౌడరు కొద్దిగా, అల్లం పేస్ట్ కొంచెం, ఇవి పచ్చి నువ్వులే ఫ్రెండ్స్, ఇవి పచ్చి నువ్వులే వేస్తున్నా దీంట్లో. కొంచెం కస్తూరి మేతి, సరిపడా ధనియా పౌడర్, గరం మసాలా, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి. మనం కర్రీలో వేసుకుంటాం కదా మళ్ళీ. ఇవి కొద్దిగా మగ్గాలి ఇవి. ఆ లోపు లైట్గా కొంచెం కారం వేసుకుందాం ఫ్రెండ్స్, వేసుకుందాము. ఉప్పు పసుపు వేస్తే మగ్గుతుంటుంది కదా, కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా అల్లం పేస్ట్ వేసేద్దాము, ఎందుకంటే సాల్ట్ వేస్తే కూడా మంచిగా మగ్గుతుంది. ఆల్రెడీ కొద్దిగా మగ్గింది కాబట్టి సాల్ట్ వేస్తే ఇంకా కొంచెం మగ్గుతుంది, తొందరగా మగ్గేస్తుంది. ఆ లోపు మనము అన్నీ రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో మనం మిక్సీ వేసేద్దాం. ఇది ఉడికేలోపు మిక్సీ వేసేద్దాం. నానబెట్టిన చింతపండు వాటున్నాయి కదా, కొద్దిగా వేసుకుందాము.
అయిపోయింది ఫ్రెండ్స్, మసాలా గ్రైండ్ అయింది. దొండకాయ మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా చూడండి బ్రౌన్ కలర్ అయింది దొండకాయ. చూడండి ఎంత ఇంత వేగుతూనే బాగుంటాయి, ఇంత మంచిగా వేగినాయి ఇట్లా దొండకాయలు మంచిగా ఉడికిపోయినాయి. మనం దీంట్లోనే పట్టిన మసాలా ఉంది కదా మిక్సీ జార్లోది, మనం మసాలా వేసేసుకుందాం. దీంట్లోనే మనము కారం యాడ్ చేసుకుందాం కొంచెం సరిపడా కారము. ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. మనము మిక్సీ పట్టిన దాంట్లో ఉంది కదా మొత్తం మసాలా అంతా దీంట్లోనే ఉండిపోయింది. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఈ వాటరే మనం ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని తీసేద్దాం. కొంచెం కస్తూరి మేతి వేద్దాం. ఇందాక గ్రైండ్ చేసేటప్పుడు మిక్సీలో కొద్దిగా వేసిన కదా, దాంట్లో కొద్దిగా వేసిన. కొంచెం ఉడకనిద్దాం. దొండకాయకి మసాలా అంతా పట్టుకోవాలి కదా, కాసేపు ఉడకనిద్దాం. 5 మినిట్స్ అయింది. మంచి దగ్గరికి అయిపోయింది దొండకాయ మసాలా కర్రీ.
దొండకాయ మసాలా కర్రీ రైస్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కొద్దిగా. కొత్తిమీర వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం కదా, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఇప్పుడు కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. దొండకాయ మసాలా కర్రీ. వేడి వేడిగా దొండకాయ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.